వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు సూచించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్ ఏమీ చిన్నపిల్లాడు కాదని, ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పనిచేశారని, జగన్ ఎప్పుడూ తన ప్రసంగాల్లో బాధ్యతారాహిత్యంగా మాట్లాడతారని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా భావితరాల వారిని రాజకీయాలంటే భయపడే విధంగా జగన్ వ్యవహరించారని విమర్శలు గుప్పించారు.
వ్యవస్థల్ని మనం చక్కబెట్టడానికి, ప్రజలకు మేలు చేయడానికి ఉండేటప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా చెప్పవలసిన అవసరం ఇది ఉంది. అందుకే మీరు గతంలో ఏం చేశారా వ్యవహారాలు అనేది నాయకులుగా మాకంటే ప్రజలకు తెలుసు, ప్రజలకు ఆల్రెడీ ఆ విషయం తెలుసు, ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. కానీ దయచేసి వారికి జ్ఞానోదయం కల్పించండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ విషయంలో చాలా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లు మనం చూస్తున్నాం, యాక్టివిటీస్ చూస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఏంటంటే ఏదో ఒక ఇష్యూస్ని తీసుకొని, ఇప్పుడు ఒక ప్రభుత్వం తప్పు చేసిందని అంటే ఖచ్చితంగా పోరాటం చేయాలి, ప్రజల దృష్టిలో పెట్టడం తప్పేం కాదు, అది మేము స్వాగతిస్తాం. కానీ కావాలనే క్రియేట్ చేసి ఎక్కడో మామిడి ధర పడిపోయిందంటే రైతు వచ్చి మన రోడ్ల మీద తీయడం వేరు, ప్రోగ్రాన్ని క్రియేట్ చేసి రైతుని ఒక కార్యకర్తలతో తీసుకొచ్చి ఆ మామిడికాయలన్నీ కూడా రోడ్ల మీద తెలిసి మా ట్రాక్టర్లతో కుమ్మించే విధానం. అంటే ఒక్కొక్క సంఘటన, ఒకే సంఘటన, అది ఎన్నో సంఘటనలు మనకు జరుగుతూనే ఉన్నాయి. సో అందుకు నేను ఏమంటానంటే ఖచ్చితంగా మీ నాయకత్వం అందరూ కూడా, మీరు కూడా చాలామంది, మీకు కూడా తెలుసు, చాలామంది సీనియర్స్, చాలామంది మీరు కూడా రాజకీయాలు చేశారు, మీరు కూడా మీ నాయకుడిని ముందు సరి చేసుకోమని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.